ఎప్పుడు పోతే తెలియలేము అని క్లియర్ కట్ ఎన్డీఎస్సీ రిపోర్ట్ ఉంది. దాని మీద మాట్లాడటానికి ఇంత సీరియస్ సబ్జెక్ట్ని మీరు ఎక్కడో తీసుకెళ్ళి డైవర్ట్ చేసి మీరు తప్పించుకోలేరు. మీరు మీరు ఘోష్ కమిటీ కాదు కదా, ప్రజలు ప్రజలు శిక్షించరు. ఎన్నికల ముందు జరిగిన దాన్ని కానీ కాళేశ్వరం చేసిన అక్రమాల మీద ప్రజలు ఆల్రెడీ శిక్షించును, మీరు అనుభవిస్తున్నారు, అప్పులపాలు చేసిండ్రు, అప్పుల రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మీరు శిక్ష అనుభవిస్తున్నప్పుడే శిక్ష మీకు లోబడ లోబడ అనుభవిస్తున్నారు. ఇలా కొత్త రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మీరు శిక్ష అనుభవిస్తున్నారు. మీరు దాని మీద మాట్లాడని దాని మీద మాట్లాడమని హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు సబ్జెక్టుకి రండి. ఈ ఘోష్ కమిటీలు పాత రిపోర్ట్లు అన్నీ నైన్టీన్ ఫార్టీ ఒక నిమిషం నైన్టీన్ ఫార్టీ సెవెన్కి వెళ్ళి జరిగిన జడ్జిమెంట్లు కోర్టు కోర్టు మీద పోయి కేసు రద్దు మీరు ఘోష్ కమిటీని రద్దు చేయించుకోవాలి, అది రద్దు దాని మీద మాట్లాడుతున్నారు. మీరు తప్పు చేసింది కాబట్టి మీరు తప్పు తప్పు చేసింది కాబట్టి తప్పు చేసింది కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నారు. మీరు మీరు దాని మీద రండి. మేడిగడ్డ ఆ కాళేశ్వరం అన్నారు, మీరు ఎట్లా ఏ విధంగా చేసిండ్రు, దాంతో నిరుపయోగం చేసి ఇవాళ పదకొండు వేలు ఆల్రెడీ ఖర్చు పెట్టి మా చేవెళ్ళ రంగారెడ్డి ప్రజలు ఇంత హైట్లో ఉంటే ఇప్పటివరకల్లా పచ్చ భారీ ప్రాజెక్టుని వాళ్ళ కడుపు కాడ వాళ్ళ మొత్తం నోటి కాడ బుక్కలు లాక్కొని మీ కమిషన్ల కోసం ప్రాజెక్టులను కింద పెట్టి ఈరోజు దాని మీద మాట్లాడుకుంటాను. మీరు మాట్లాడుతుంటే ఒక సీనియర్ సభ్యులు స్ట్రేట్గా ఈ సబ్జెక్టుకి రండి, కాళేశ్వరం రండి, కొలాప్స్ అయింది, మా తప్పయింది, మా తప్పయింది, ఒక నిమిషం హరీష్ రావు, మా తప్పయింది, మా నాయకుడుకు ఎదురు చెప్పేది వాడు లేడు, ఆయననే ఆయననే సీఎం, ఆయననే చీఫ్ ఇంజనీర్, ప్రపంచంలో వింత కట్టిండు, వింత వింత కట్టినట్టే కట్టిండు, టూరిస్టులను తీసుకుపోయిండు, అది చూడకపోతే కూలి కూడా పోవడం జరిగింది. మీరే కట్టిండు, మీరే కూలగొట్టిండు. ఒక నిమిషం అధ్యక్ష, నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ ప్రాజెక్టు పాలమూరు కూలీలు ఆ బండలతోని మొత్తం భుజాల మీద బండలు పలగొట్టి కడితే ఇప్పటికి ఒక్క దగ్గర క్రాక్ రాకుండా ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు అలాంటి ప్రాజెక్ట్ కట్టిన చరిత్ర ఉన్నది. నువ్వు ఆదరాబాద్ అయితే దగ్గర మూడేళ్ళు కాకుండా ఐదేళ్ళు పడుతుంది, తొందర ఏమున్నది నీకు? ఎక్కడ ఎక్కడ కట్టాలో తెలియదు ప్రాజెక్టు. ఇంజనీర్లు వద్దన్నారు, వద్దన్న దగ్గర కట్టావు మేడిగడ్డ కూలగొట్టినావు, దాన్ని ఏం చేయాలో మాకు అర్థం కాక మేము ఏం చేయాలో ఆలోచించుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఎట్లా చేయాలి? రేపు మూడు కూలిపోతే వాడు. అందుకని ఏది పడితే అది మాట్లాడకుండా స్ట్రేట్గా సబ్జెక్ట్ రావాలని గౌరవనీయులు హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేస్తున్నా. దీని మీద మీరు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నారు, ఆ తర్వాత ఇరిగేషన్ మినిస్టర్ లేడు రాష్ట్రానికి. ఐదేళ్ళు సీఎం గారే ఇరిగేషన్ మినిస్టరు, ఐదేళ్ళు మీరు ఉన్నారు కదా, దాని మీద మీరు స్ట్రేట్గా రమ్మని నా రిక్వెస్ట్. మీరు కోర్టు కేసులు పోకోవాలంటే తర్వాత.